లేవీయకాండం 26వ అధ్యాయం 42వ వచనం చదువుదాం. లేవీయకాండం 26వ అధ్యాయం 42వ వచనం చదవండి.
నేను యాకోబుతో చేసిన నా నిబంధనను జ్ఞాపకం చేసుకొందును. నేను ఇస్సాకుతో చేసిన నా నిబంధనను, నేను అబ్రహాముతో చేసిన నా నిబంధనను జ్ఞాపకం చేసుకొందును.
చదవండి అదే.
ఆ దేశమును కూడా జ్ఞాపకం చేసుకొందును.
నేను దేశమును జ్ఞాపకం చేసుకొందును. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈరోజు మనం చేసిన ప్రార్థన బట్టి దేవుడు మన భారతదేశమును జ్ఞాపకం చేసుకొనును గాక. హల్లెలూయా. మన దేశాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకొని అబ్రహాము ఇస్సాకులతో చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకున్న దేవుడు ఆనాడు ఇశ్రాయేలు దేశాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లు మనకు మన పూర్వీకులతో దేవుడు చేసిన తీర్మానాన్ని బట్టి మన భారతదేశాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకునను గాక. హల్లెలూయా. అంటే దేవుడు మర్చిపోతాడంటే అవును నిజమే, కొన్నిసార్లు దేవుడు మర్చిపోతాడు. మీరు నా ధర్మశాస్త్రాన్ని మర్చిపోయారు కనుక నేను నిన్ను మీ పిల్లల్ని మర్చిపోతానని రాయబడింది. దేవుని వాక్యాన్ని ఎవరైతే మర్చిపోతారో వాళ్ళు దేవుని ఆలోచనల నుండి మరి దేవుని దృష్టిలో వాళ్ళు మర్చిపోబడతారు. ఆ సర్వశక్తి గల దేవుడు అంటున్నాడు, ఒకవేళ గతంలో నేను మర్చిపోయానేమో, మరలా నేను ఈ దేశాన్ని జ్ఞాపకం చేసుకుంటాను. Praise the Lord. ఆనాడు వెళ్ళి ప్రభువా నీ పేరట మేము అద్భుతాలు చేయలేదా, ఆశ్చర్యకార్యాలు చేయలేదా, మహత్కార్యాలు చేయలేదంటే దేవుడు అంటాడు, అక్రమకారులారా మీరు ఎవరో నాకు తెలియదు, నా ఎదురు నుండి తొలగిపోమంటాడు. మనం చేసే అక్రమమైన పనులు, సేవ చేయొచ్చు, వినండి, సేవ చేయొచ్చు, పరిచర్య చేయొచ్చు, అద్భుతాలు చేయొచ్చు, ఆశ్చర్యకార్యాలు చేయొచ్చు, పాటలు పాడొచ్చు, మందిరంలో సేవ చేయొచ్చు. కానీ అక్రమంగా ఎవరైతే ప్రవర్తిస్తారో, ఏసే అక్రమకారులారా నా ఎదురు నుండి తొలగిపోండి. మేము అద్భుతాలు ఎవరైనా చేయొచ్చు. ఐగుప్తు దేశంలో ఉన్న మాంత్రికులు కూడా అద్భుతాలు చేశారు. అక్కడ వాళ్ళ వాళ్ళ శక్తిని బట్టి వాళ్ళు అద్భుతాలు చేశారు. అద్భుతాలు ఎవరైనా చేస్తారు, రోగులు ఎవరైనా స్వస్థపరుస్తారు. అది కాదు, క్రమంగా ఉన్నామా, క్రమశిక్షణ ఉందా, వాక్యానుసారంగా జీవిస్తున్నామా, దేవుని వాక్యానుసారంగా మనం బ్రతుకుతున్నామా ఆలోచించాలి. అక్రమకారులరా నా ఎదురుండి తొలగిపోము అనే స్థితికి మనం రాకూడదు. ప్రభువా ప్రభువా అనే వాళ్ళందరూ పరలోక రాజ్యంలో ప్రవేశించరు కానండి, పరలోకమందున తండ్రి చిత్తాన్ని ఎరిగి ఆయన చిత్తాన్ని జరిగించే వాళ్ళు మాత్రమే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. చెప్పకూడదు మందరూ గట్టిగా గట్టిగా హల్లెలూయా. సరే, నేను విశదీకరించి మీకు చెప్పకుండా క్లుప్తంగా మీకు సబ్జెక్ట్ చెప్తాను, ఆ తర్వాత మీరు తర్వాత ధ్యానించుకోండి. ఆదికాండం 8వ అధ్యాయం మొదటి వచనం. ప్రభు ఎవరెవరిని జ్ఞాపకం చేసుకున్నారు, ఆయన జ్ఞాపకం చేసుకున్నప్పుడు కలిగింది ఏంటో. ఆదికాండం 8వ అధ్యాయం మొదటి వచనం.
దేవుడు నోవహును, అతనితో కూడా ఓడలో ఉన్న సమస్త జంతువులను,
దేవుడు నోవాహును అతనితో కూడా ఉన్న సమస్త జంతువులను సమస్త పశువులను ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు.
సమస్త పశువులను జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు భూమి మీద వాయువు విసరునట్లు చేయుట వలన నీళ్లు తగ్గిపోయెను.
దేవుడు భూమి మీద వాయువును విసురునట్లు చేయుట వలన నీళ్లు తగ్గిపోయింది. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా.
హల్లెలూయా. దేవుడు నోవాహునే కాదు, నోవాహుతో ఉన్న పశువుల్ని, నోవాహుతో ఉన్న జంతువుల్ని కూడా జ్ఞాపకం చేసుకున్నాడు. ఆమేన్. నేను అదే చెప్పేది, ఆయన మనకే కాదు దేవుడు, ఈ ప్రకృతి కూడా ఆయనే దేవుడు. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. మనల్ని ప్రేమిస్తాడు, ప్రకృతిని కూడా ప్రేమిస్తాడు ఆయన. ఎందుకంటే మనకు ఆయనే సృష్టికర్త, ఈ ప్రకృతికి ఆయనే సృష్టికర్త. నోవాహు వరకే కాపాడాలనుకోలేదు, నోవాహుని కాపాడాడు, జంతువుల్ని, మృగాల్ని, పశుపక్షులన్నింటిని కూడా దేవుడు కాపాడాడు. దాదాపుగా ఒక సంవత్సర రోజు భయంకరమైన గాలి, వాన, వరదలు, ఆ వరదలు ప్రపంచమంతా మునిగిపోయింది. ఆ వరదలు రావడానికి, ఆ ప్రమాదాలు రావడానికి గల కారణాలు ఏంటో కూడా బైబిల్ చెప్తుంది. మనుషులు తిండి వలన, మత్తు వలన, ఐహిక విచారం వల్ల ఉన్నారు. పెళ్లికి ఇచ్చుచున్నారు, పెళ్లి చేసుకుంటారు, అన్ని ఆలోచనలు ఉన్నాయి కానీ దేవుని గురించిన ఆలోచన లేదు. ఉద్యోగాన్ని గురించిన ధ్యాస ఉంది, చదువును గురించిన ధ్యాస ఉంది, పెళ్లిని గురించిన ధ్యాస ఉంది, పిల్లల్ని ఎప్పుడు కనాలో ఆ ధ్యాస ఉంటుంది, ఏం తినాలో ధ్యాస ఉంది, ఏం సంపాదించాలో ఆలోచన ఉంది, కానీ దేవుని గురించిన ఆలోచన లేదు. అంత్య దినాలు రాను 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 మనుషులు ఈరోజు దేవుని గురించిన జ్ఞానాన్ని, పరిజ్ఞానాన్ని కోల్పోతున్నారు. దైవజనుడైన పౌలు గారు అంటారు, ఆయన పునరుద్ధానపు శక్తిని ఎరుగు నిమిత్తము నాకు కలిగిన సమస్తాన్ని నేను పెంటతో సమానంగా ఎంచాను. నాకు నా దేవుడే ముఖ్యం. ఆమేన్ చెప్పండి గట్టిగా. దేవుని గురించి తెలుసుకోవాలని నాకు ఏదేదైతే లాభంగా భావించానో వాటన్నిటిని పెంటతో సమానంగా ఎంచి విడిచిపెట్టాను. దేవుని గురించిన జ్ఞానం కావాలి. నోవాహు రోజున దేవుని జ్ఞానం లేదు. పెళ్లిని గురించిన జ్ఞానం, పిల్లల గురించిన జ్ఞానం, ప్రేమను గురించిన జ్ఞానం, తిండిని గురించిన జ్ఞానం, అన్ని జ్ఞానం ఉంది, దైవ జ్ఞానం లేదు. అప్పుడు జలప్రళయం భూమి మీదకి వచ్చిందండి. ఆ జలప్రళయంలో నీతిమంతుడైన నోవాహును దేవుడు ఓడలో చేర్చాడు. పశువులు, పక్షులు అన్నిటి జతలు జతలుగా దేవుడు ఓడలో చేర్చాడు. Praise the Lord. మన దేవుని మాట వింటే చాలండి. నీవురా, అదో బ్రదర్ నీవురా, మా నీవురా అని ఎవరిని పిలవాల్సిన అవసరం. ఏ ఏనుగు నీవురా, కుందేళ్ళు నీవురా, ఓ ఎలుక ఇటురా అని ఎవరిని పిలవాల్సిన అవసరం, అవే వస్తాయి. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. మీరు దేవుని మాట వినండి, మీకు ఏం కావాలో ప్రభు సమస్తాన్ని మీ దగ్గర తీసుకొస్తాడు. చప్పట్లు కొట్టండి అందరు గట్టిగా, గట్టి గట్టి గట్టిగా. ఒక్క సంవత్సర రోజు ఆ జంతువులన్నిటిని ఓడలో చేర్చుకుని వాటిని పోషిస్తూ వచ్చాడు. 1 year మిమ్మల్ని ఒక్క పూట పోషించడానికి మా తల ప్రాణం తోకొస్తుంది. భోజనాలు అయ్యేంత వరకు కూడా నేను భోజనాలు అయిందా, భోజనాలు అయిందా, అయిపోయిందా అని అడుగుతూనే ఉంటాను మనల్ని. భోజనాలు అయిందా, అందరూ తిన్నారా, సమాధానంగానే తిన్నారా, ఎవరైనా పళ్ళెలతో ఏమైనా కొట్టుకున్నారా, ఏంటంటే పచ్చళ్ళతో రాసుకున్నారా ముఖానికి ఏమైనా అని కనుక్కుంటూనే ఉంటాను. లేదన్నా ఇంకా పచ్చళ్ళు అయిపోయినట్టుంది, లేని రాసుకున్నంత సీన్ లేదు అక్కడ అంటుంటారు వీళ్ళు.
ఒక పూట పోషించడమే కష్టం. అలాంటిది అన్ని జంతువులు పశుపక్షులన్నిటిని ఓడలో చేర్చుకొని 1 year దాన్ని పోషించాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా. లోపల పోరాటాలు, భయం, బయటేమో భయాలు, బయట భయాలు, లోపల పోరాటాలు. బయటేమో జలప్రళయం, ఎక్కడ చూసినా నీళ్లు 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 నీళ్లు. నీళ్లు తీర్పుకు సాదృశ్యం, నీళ్లు పోరాటానికి సాదృశ్యం, నీళ్లు భయానికి సాదృశ్యం. ప్రపంచమే మునిగిపోయిందండి, పర్వతాలన్నీ కూడా మునిగిపోయాయి. ఆ ఓడకు స్టీరింగ్ లేదు, మన కంట్రోల్లో లేదు. లైఫ్ కొన్నిసార్లు మన కంట్రోల్లో ఉండదు, అంతేకా. నీ కంట్రోల్లో నీ ఉండదు, దేవుని కంట్రోల్లోకి వెళ్ళిపో. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా. మన లైఫ్ని మనం కంట్రోల్ చేయలేమండి, మన మైండ్ని మనం కంట్రోల్ చేయలేము. చూడొద్దు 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 అంటూ ఉంటామా? ఏంటండి ఒకసారి చూద్దాం, మాట్లాడదు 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 మాట్లాడు మాట్లాడు అంటూనే ఉంటామండి, మాట్లాడతాం. మన మైండ్ మన కంట్రోల్ లేదు. అందుకే మన మైండ్ని ప్రభుకి ఇవ్వాలి, ఆయన కంట్రోల్ చేస్తాడు. ఎటు తీసుకెళ్తున్నాడో తెలీదు, ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో తెలీదు. దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ఏదో టెన్షన్, స్ట్రెస్, రెస్ట్లెస్ అండి, స్ట్రెస్, రెస్ట్లెస్, రెస్టే లేదు పాపం ఈయనకి. ఇక్కడ ఏనుగుకు అంత, ఏనుగు ఏం తక్కువ తింటుందండి? ఏనుగు ఎంత తింటుంది చెప్పండి? తక్కువ తింటుంది, లైట్గా. నాకు ఒక్క పీసాలో ఒక పీస్ ఇవ్వండి అంటారా? అదండి, కుంభాలు కుంభాలు తింటుంది, దాన్ని కుంభాలు కుంభాలు పెట్టాలి. అర్థమైందండి? Praise the Lord. కుంభాలు కుంభాలు తినేవాళ్ళు ఉంటారు. ఏం చేద్దాం మరి? చాలేరా అని అనలేం మనం. అంటే తిండి పెట్టడానికి కూడా గతి లేనప్పుడు ఎందుకు తీసుకురావాలి అంటారు కదండి. కుంభాలు కుంభాలు తిన్నట్టు అందరిని పోషించుకొని ఆయన ఎప్పుడు తిన్నాడో తెలీదు. అందరికి వడ్డించి ఈయన పాపం ఆయన గదిలోకి వచ్చేసరికి మరి ఈయనకి తిండి ఉందో లేదో తెలియదు అసలు. 1 year restless అండి. వర్క్ చేస్తానే ఉన్నాడు, వర్క్ చేస్తానే ఉన్నాడు, వర్క్ చేస్తానే ఉన్నాడు, వర్క్ చేస్తానే ఉన్నాడు. Praise the Lord. కొన్ని పచ్చి తింటాయి, కొన్ని వండినే తినాలి. కొందరికేమో వండి పెట్టారు, కొన్నిటికేమో పచ్చి పెట్టారు. అదే పనిలో ఉన్నారండి. దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. నీ దుఃఖ దినాలన్నీ సమాప్తమైపోయింది, నీ శ్రమ దినాలన్నీ కూడా సంపూర్తి అయిపోయింది. ఇక బయట నీళ్లు ఇంకిపోయింది, లోపల పని తగ్గిపోయింది. చప్పట్లు కూడా అందరూ గట్టిగా హల్లెలూయా. ఈ ప్రార్థనా వీరుల సమావేశం సందర్భాన, ఇండిపెండెన్స్ డే సందర్భాన మీకు శుభాలు ఏంటంటే, మీ అంతరంగంలో ఉన్న సమరాన్ని దేవుడు ఆపి లోపల ప్రశాంతతనివ్వబోతున్నాడు. మీరు బయటకు వెళితే మీకు ఒక ప్రశాంతమైన వాతావరణం దేవుడు ఇవ్వబోతున్నాడు. చప్పట్లు కొడుతూ చప్పట్లు. ఈరోజు మీరు బయటకు వెళితే ఒక మంచి వాతావరణాన్ని చూడబోతున్నారు. సమస్యల నుండి విడుదల పొందబోతున్నారు, విడుదల పొందబోతున్నారు. హల్లెలూయా. ఇక నీ నేల ఏంటంటే, ఇక నీవు అడుగుపెట్టే నీ పాదాలు హరారత్ పర్వతం అంటే అత్యున్నతమైన స్థానానికి దేవుడు నిన్ను తీసుకెళ్ళబోతున్నాడు.
హల్లెలూయా. నిన్నే నాకు జెస్సీ చెప్పింది, ఏం ఎగ్జామ్ రాసింది?
జేఆర్ఎఫ్ అన్న ఎంఎస్సి ఎంట్రన్స్.
ఎగ్జామ్ రాశారు, దాంట్లో
ఎంఎస్సి ఎంట్రన్స్ అన్న ఆగస్ట్ 1 కీ రిలీజ్ అయింది.
రాశారు. ఓకే
అప్పుడు కీ కౌంట్ చేసుకుంటుంటే అసలు ఏం నేను పెట్టినవి కూడా అన్నీ రాంగ్ అయిపోతున్నాయి.
ఓకే
చిన్న స్కోర్ రిలీజ్ చేసింది. ఇప్పుడు ఏ కాలేజ్లో వస్తుంది అని మాట్లాడుకుంటున్నారు అన్న డాడీ వాళ్ళు, ఏ యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకోవాలి.
ఓకే. అత్యున్నతమైన స్థితికి దేవుడు తీసుకెళ్ళి రాసిన పరీక్షలు మంచి ర్యాంక్ వచ్చింది. ఏ కాలేజీకి వెళ్ళాలన్న ఆలోచనలో ఉన్నారు. దేవుడు అత్యున్నతమైన స్థితికి దేవుడు బిడ్డను తీసుకెళ్ళి. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ఇక నీవు అడుగు పెట్టే అడుగు హరారత పర్వతం మీద. చప్పట్లు కొడదాం అందరు గట్టిగా, గట్టి గట్టి గట్టిగా. హల్లెలూయా. దేవుడు జ్ఞాపకం చేసుకుంటే పెంట కుప్ప మీద ఉన్న అబ్రాం పాస్టర్ గారు ఈరోజు ఇక్కడ నిలబడ్డాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. నా లైఫ్ని ఒక 25 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్తే నా లైఫ్లో ఎన్నో పోరాటాలు, కష్టాలు, కన్నీళ్ళు, దుఃఖం, ఆత్మహత్య చేసుకుని చనిపోవాలనే వాంఛ, చావును వెతుక్కుంటున్న రోజులు, విరక్తి, వేసారిపోవడం, ఎందుకు బతకాలని ఆశ, ఎన్నో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ చూసి చూసి జీవితం మీద విరక్తి, ఫ్యామిలీ మీద విరక్తి, ఎన్నో పోరాటాలు, చనిపోదామని సూసైడ్ అటెంప్ట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయండి. ఒక 25 years back వెళితే నా జీవితం చెత్త చెత్తగా చెత్త చెత్తగా దేనికి పనికిరాని స్థితిలో ఉన్న నన్ను నా దేవుడు నా జీవితంలో ఆ జలం అనే ఉగ్రతను దేవుడు తగ్గిపోయేటట్లు చేసి ఈరోజు Hosanna మినిస్ట్రీస్లో దేవుడు నన్ను ఇలాంటి ఒక ఉన్నతమైన ఉన్నతమైన స్థితికి దేవుడు ఎక్కించాడు. Praise the Lord. వేవేల మంది ప్రజలకు దేవుని మాటలు ప్రకటించే సాధనంగా ప్రభు మార్చాడు. అలా మిమ్మల్ని కూడా దేవుడు ఇక్కడ నుండి వెళ్ళిన తర్వాత అత్యున్నతమైన స్థితికి తీసుకెళ్ళబోతున్నాడు. ఇక ఉన్నతమైన స్థలముల మీద దేవుడిని ఎక్కించబోతున్నాడు. ఎక్కలేని ఎత్తైన కొండపైకి నా దేవుడిని ఎక్కించబోతున్నాడు. దేశం యొక్క ఉన్నత స్థలాల మీదకి దేవుడిని ఎక్కించబోతున్నాడు. ఎడ్యుకేషన్ విషయంలో, వ్యాపారం విషయంలో, కుటుంబ విషయంలో ఉన్నతంగా ఉండబోతున్నావు. అనండి, ఉన్నతంగా ఉండబోతున్నావు అనండి, చేతులు పైకి. ఉన్నతంగా ఉండబోతున్నావు. Praise the Lord. అందరు నిన్ను ఇప్పటివరకు ఇట్లా చూశారేమో, ఇప్పుడు నేను ఇలా చూడాలి. హల్లెలూయా. నీ శత్రులు చెప్పండి, మెడ నొప్పి వస్తుందేమో జాగ్రత్త అని చెప్పండి. వాళ్ళు నీ వైపు ఇలా చూడాలి. ఆమేన్. రెండోదిగా హరారత్ అంటే, హర అంటే శాపం, హర అంటే శాపం, హరారత్ అంటే శాపము లేని స్థలం అనమాట. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా. శాపం కొట్టివేయబడిన స్థలం. ఇక జీవితంలో శాపము, దుఃఖము, బాధ లేని అత్యున్నతమైన స్థితికి దేవుడు తీసుకెళ్ళబోతున్నాడు. హరారత్ అంటే ఒక పవిత్రమైన స్థలం. ఒక పవిత్రమైన స్థలాన్ని దేవుడు నేను తీసుకెళ్ళబోతున్నాడు. హల్లెలూయా. నీళ్ళు ఇంకిపోతుందని చెప్పండి, సమస్యలు తీరిపోతుందని చెప్పండి, సమాధానం కలుగుతుందని చెప్పండి. ప్రభు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ప్రభు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. కాకిని బయటకు పంపించాడు. కిటికీ తెరిచి కాకిని బయటకు పంపించాడు.
అది తిరిగి రాలా. బయట చూస్తే కనీసం కాళ్ళు మోపడానికి చోటు లేదు. మరి దీనికి ఎక్కడ దొరికిన చోటు అంటే ఏ సచ్చిన శవాల మీద వాలిపోయి ఉంటుంది. ఇక వాలిందో తేలిందో పొట్ట పేలిందో ఎటుపోయింది తెలియదు. కాకు లాంటి వాళ్ళు ఉంటారు, మేలు పొందుకుంటారు, వెళతారు, తిరిగి రారు. ఆ తర్వాత పావురాన్ని బయట పంపించారు. ఇది శవాల మీద ఏంటండి వాలే పక్షి కాదండి. ఎక్కడ చోటు దొరకకపోతే అది తిరిగి మరలా ఓడలోనికి వచ్చేసింది. Praise lord. విశ్వాసంలో కూడా రెండు భాగాలు ఉంటారు. కాకి లాంటి వాళ్ళు ఏంటండి, ఎక్కడ ఏం దొరికితే అక్కడ, ఏ ఇన్స్టాగ్రామ్లో పడితే దాంట్లో వాలిపోతుంటారు, ఏ ఫేస్బుక్లో ఎవరు కలిస్తే అక్కడ వాలిపోతూ ఉంటారు, ఎక్కడ యూట్యూబ్లో ఎవరు కలిస్తే వాళ్ళతో వాలిపోతూ ఉంటారు. ఇది కాకి గుంపు. Praise lord. రెండోదిగా పావురాలు, అవి ఎక్కడ పడితే అక్కడ వాలవండి, అది ఓడలోనికి వస్తుంది, నిరీక్షణను తీసుకొస్తుంది. మిమ్మల్ని చూస్తే దైవజనుడు అండి, అట్లా చెప్పుకోకూడదు, నేను సబ్జెక్ట్ని బట్టి చెప్తున్నా. మిమ్మల్ని చూస్తే సేవకుడైన నాకు ధైర్యం కలగాలి. హల్లెలూయా. అమ్మో ఈ మనిషి వచ్చాడురా బాబా అన్నట్టు ఉండకూడదు. మిమ్మల్ని చూస్తే నాకు నమ్మకం కలగాలి. నా పిల్లలు నిలిచారు, ఫలించారు, చిగురించారు, అభివృద్ధి పొందుతున్నారు, ఈ సంఘానికి ఆశీర్వాదకరంగా మారబోతున్నారు, ఈ రాష్ట్రానికి దీవెనకరంగా మారబోతున్నారు, ఈ దేశానికి దీవెనకరంగా మారబోతున్నారు. Hosanna మందిరపు విశ్వాసి అని నేను గర్వంగా ఫీల్ అవ్వాలి. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. హల్లెలూయా. పోలీస్ స్టేషన్ అన్నా అని మేము మీ చర్చికే వస్తామన్నా అని అక్కడ ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తే గర్వంగా ఫీల్ అవుతాను. అన్న నేను కలెక్టర్గా పనిచేస్తున్నా పలానా చోట, గర్వంగా ఫీల్ అవుతాను. ఆమె అన్న నేను పెద్ద బిజినెస్ చేస్తున్నాను, మీరు రావాలి ఒకసారి, గర్వంగా ఫీల్ అవుతాను. ఇంకొన్ని ఫోన్లు వస్తే అన్న పోలీస్ స్టేషన్లో కీళ్ళు కీళ్ళు ఎరగొట్టి లోపల పెట్టారన్న, కొంచెం మీరు రావాలని అంటారు. నేను రానమ్మా అంటాను. అన్న మీరు తప్ప మాకు ఎవరున్నారన్న, ప్లీజ్ అన్న రండి అని అంటమ్మా. నేను రాలేనమ్మా పోలీస్ స్టేషన్కి అంటే, అన్న ప్లీజ్ అన్న మీరు వస్తే చెప్తే వదులుతారంటన్నా అని నేను అక్కడికి వెళ్ళి, అన్న మా విశ్వాసే, ఆడికైనా సిగ్గుండాలి నాకైనా సిగ్గుండాలి. ఏదో రౌడీ ఎగ్జామ్ చేసి అక్కడ గొడవ చేసి దెబ్బలు తిని పోలీస్ స్టేషన్లో పెట్టారు. లేదులే మంచి పిల్లోడు అని నేను చెప్తున్నాను, వాడేమో పిల్లిగడ్డం పెంచుకున్నాడు, మంచోడు అని చెప్తున్నాను నేను. ఇది ఒక సాక్ష్యమేనని చెప్పండి. ఇట్లా కాదు, మీరు మాకు నిరీక్షణను పుట్టించేవారుగా మారాలి. చెప్పండి కూడా మొదలు గారు. హల్లెలూయా. ఆ తర్వాత మరలా పావురాన్ని బయటకు పంపిస్తే తిరిగి రాలేదు. ఆమె అది ఆడ పావురమా మగ పావురమా చెప్పాలి. ఆడ పావురమా మగ పావురమా? నల్ల పావురం అని రాశారులేమో అక్కడ. అంటే నేను చెప్తున్నది అది ఆడ పావురం అయి ఉంటుంది, మగ పావురం అంటే నేను నా ఇమాజినేషన్ ఏం తెలుసండి, అది ఖచ్చితంగా ఆడ పావురం అయి ఉంటుంది. ఏంటండి మరి ఎందుకు ఆడ పావురం అంటే, ప్రియులరా యేసయ్య అంటాడు, బండ సందులో ఎగురుచున్న నా పావురం అంటే సంఘము, ప్రియుడంటే ప్రభు. చప్పట్లు కూడా అందరూ గట్టిగా.
హల్లెలూయా. తన ప్రియుడైన యేసయ్యని వెతుక్కుంటూ వెళ్ళింది ఆ పావురం. మనం కూడా ఒకరోజు ఏంటండి, ఈ దేహాన్ని విడిచి సంఘాన్ని విడిచి బయలుదేరితే ప్రియుడైన యేసయ్యని వెతుక్కుంటూ వెళతాం, వెతుక్కుంటూ వెళతాం. ఆయన జ్ఞాపకం చేసుకుంటే ప్రియుడైన యేసయ్యని వెతుక్కుంటూ వెళతాం, ప్రభు సన్నిధిని చేరుతాం. ఆయన జ్ఞాపకం చేసుకుంటే నీళ్లు తగ్గిపోతుంది, మన పాదాలు హరారత పర్వతం మీద నిలబడుతుంది. ప్రియుల కాకి లోకలు కలుస్తుంది. ఏంటండి, పావురమేమో ప్రియుడిని వెతుక్కుంటూ వెళుతుంది. ఆమేన్. ఇంకొక మాట చెప్పనా త్వరగా. యెషయా గ్రంథం 49 అధ్యాయం మొదటి వచనం, స్పీడ్గా ఫాస్ట్గా. 49:1, 49:1.
ద్వీపములారా నా మాట వినుడి, దూరమునున్న జనములారా ఆలకించుడి.
ద్వీపములారా నా మాట వినండి, వినండి వినండి.
నేను గర్భమున పుట్టగానే యెహోవా నన్ను పిలిచెను.
గర్భములో పుట్టగానే ఎప్పుడు పిలిచాడు దేవుడు? ఇప్పుడు కాదు మనల్ని పిలిచింది. ఎప్పుడు పిలిచాడు? గర్భములో పడంగానే ఏంటండి, మన అమ్మ సిగ్గుపడుతూ ఎలా చెప్పాలని సిగ్గుపడిపోతుంటుంది కదండి. ఏమ్మా అవి చెప్పు, ఏమ్మా అవి చెప్పు అంటుంటారు కదండి. అమ్మ సిగ్గుపడిపోతుంటుంది కదండి. అదండి నాన్న ఏంటి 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 చెప్పు చెప్పు అంటే ఇప్పుడు కాదులే మరలా చెప్పు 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 ఇప్పుడే చెప్పు అంటుంటారు కదా నాన్న. అత్త మూల మీద కూర్చొని ఏంటి అంటుంటుంది కదండి. అమ్మ ఏంటండి, అమ్మ వాళ్ళ అమ్మ, అమ్మ ఏంటమ్మా విశేషమా అంటుంటారు కదండి. వీళ్ళందరూ మాట్లాడుకుంటుండగా తల్లి గర్భంలో పడినప్పుడు, తల్లి గర్భంలో ఉన్నప్పుడు ప్రభు అబ్రహామా అని పిలిచాడు. చెప్పలు కూడా అందరూ గట్టిగా గట్టిగా హల్లెలూయా. ఓకే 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 చదవండి.
నేను గర్భమున పుట్టగానే యెహోవా నన్ను పిలిచెను.
పిలిచెను.
తల్లి నన్ను ఒడిలో పెట్టుకున్నది మొదలుకొని
పుట్టిన తర్వాత అమ్మ ఒడిలో కూర్చోబెట్టుకుని లల్లలల్లలల్లలా లాలి లాలి నన్నా నన్నా అంటుంటుంది కదండి అమ్మ. ఓ ఎవరినైనా నిన్ను కొట్టింది, అమ్మని చూడండి అమ్మని చూడండి నన్న నన్న అని అమ్మ అంటుంటే ఏంటండి, తల్లి ఒడిలో పెట్టుకున్న ఆ క్షణాన పరలోకమందున దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు.
ఆయన నా నామము జ్ఞాపకం చేసి
స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా హల్లెలూయా. ఇప్పుడు ఆయన ఏం ప్రత్యేకంగా మనల్ని జ్ఞాపకం తల్లి గర్భంలో పిండమై ఉన్నప్పుడు పేరు పెట్టి పిలిచాడు. తల్లి గర్భం నుండి బాహ్య ప్రపంచంలోకి తల్లి ఒడిలో పెట్టుకున్నప్పుడే మనల్ని ప్రభు జ్ఞాపకం చేసుకున్నాడు. ఓకే, జ్ఞాపకం చేసుకుంటే ఏం జరుగుతుంది? త్వర త్వర చదవండి.
నా నోరు వాడిగల ఖడ్గముగా ఆయన చేసి ఉన్నాడు.
నా నోరు వాడిగలిగిన ఖడ్గముగా చేశాడు.
తన చేతి నీడలో నన్ను
చాలు. మన నోరు ఎలా ఉండాలి? హల్లెలూయా హల్లెలూయా ఇటు కాదు, వాడిగలిగిన ఖడ్గంలాగా ఉండాలి, రెండంచెలు కలిగిన ఖడ్గంలాగా ఉండాలి. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. ఏదనండి ఒకసారి గట్టిగా ఆమేనండి. ఇంకొకసారి అనండి. అబ్బా ఇంకొకసారి అనండి. హల్లెలూయా. మాట్లాడితే వాడిగలిగిన ఖడ్గంలాగా ఉండాలి అంతేకా.
హల్లెలూయా. దేవుని వాక్యం ఖడ్గంతో పోల్చారండి. రెండంచెలు కలిగిన ఖడ్గం. నీ మాట, నీ నోరు తెరిస్తే వాక్యమే పలకాలి, రోషంగా మాట్లాడాలి, సిగ్గుపడిపోకూడదు. కొంతమంది సిగ్గుపడిపోతుంటారు, ఏమ్మా నీ పేరంటే నా పేరండి అంటుంటారు. అర్థమైందండి? కేసన్ గారు అంటూ ఉంటారు. అర్థమైందండి? ఆడెవడో వెనక ఏ ఎవడరా నీవని అనాలి కదండి. ఇటు పోతూ ఉంటుందా, వెనక్కి తిరిగి అంట, నిన్ను ఎవడు వెనక్కి తిరిగి చూడమన్నాడు. కొంచెం దూరం వెళ్తుందా, మరలా ఎట్లా అంటుంది అనమాట. వాడు ఏదో మరి పాప సిగ్నల్ ఇస్తుందని పాప వాడు వెనక్కి వెనక్కి వచ్చాడు. ఆ తర్వాత వచ్చేసి ఒకటే శోధనలన్న దారిలో ఓ ఆడపిల్ల ధైర్యం అని చెప్తుంటాడు. నేను ఎవడు చూడమన్నాడు. ఇట్లాంటి చేష్టలు ఆడపిల్లలకి అస్సలు ఉండకూడదు. ఎవడన్నా ఏదో మాట, రే ఎవడరా నువ్వు అని ధైర్యంగా మాట్లాడగలిగిన ధైర్యం ఆడపిల్లలకు ఉండాలి. ఆమె చెప్పండి గట్టిగా. హల్లెలూయా. మీరైనా నానా ఊరికి ఒక హార్ట్ సింబల్ పంపించారనుకోండి, హే ఎవరి నువ్వు సైతానా ఎవరిని ఆనాలి కానీ అనుకుంటా అంటుంటాడు. ఏ ముసలితో చూసుకోండి, మేకప్ వేసి ఉంటుంది, మనకు తెలీదు, మోసపోవద్దు. వాడిగలిగిన ఖడ్గంలాగా ఉండాలి మన మాట. ఆమె చెప్పండి అందరు గట్టిగా. ఇంకొకటి చెప్తాను నేను ఆడపిల్లలకి, ఎవరైనా నువ్వెంత అందంగా ఉన్నావంటే రే తంతానాలి. అవునా, ఏ యాంగిల్లో నేను నీకు అందంగా కనిపించానంటే నీ కళ్ళు, ఆహా నీ కళ్ళు కర్రీ నేరేడు పళ్ళు అంటుంటారు వాళ్ళు. ఖబర్దారు, నేనేమై ఉన్నానో, మన అందంగా ఉన్నామో మందంగా ఉన్నామో మనకు తెలుసు కదా, వాళ్ళు చెప్పాలా? ఎప్పుడైనా కానీ మీ అందాన్ని గురించి ఎవడైనా మాట్లాడితే వెంటనే మీరు జాగ్రత్త పడాలి. అంతేగాని మురిసిపోయి, అర్థమైందండి, ఆడేవాడండి మన అందాన్ని గురించి మాట్లాడాలని అనుకోవాలి తప్ప జాగ్రత్తగా ఉండాలి. మీ మాటలు ఎలా ఉండాలి? వాడిగలిగిన ఆయన ఎవరిని జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళ మాటలు పవర్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ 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 అమ్మా.
తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు.
ఎక్కడ దాచాడు అయినా? ఎక్కడ దాచాడు? దేవుని చేతి నీడలో మనం దాగి ఉండాలి. నెక్స్ట్ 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 అమ్మా.
నన్ను మెరుగుపెట్టిన అంబుగా చేసి తన అంబుల పొదిలో మూసిపెట్టి ఉన్నాడు.
మెరుగుపెట్టిన అంబుగా చేసి అంబుల పొదులు మెరుగుపెట్టిన ఆయుధాన్ని సిద్ధం చేశాడు. ఇప్పుడు మేము నేను సిద్ధం చేసి పంపిస్తున్నాను. స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుని వాక్యం మిమ్మల్ని సిద్ధం చేసి పంపిస్తుందండి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇక మీరు ఒక బలమైన బాణాలుగా వాడబడబోతున్నారు. చప్పట్లు కొడదాం అందరూ గట్టిగా. మెరుగు పెట్టిన అంబు, అంబు, అంబు అంటే బాణాలు.
బలవంతుని చేతిలో బాణాలుగా మారబోతున్నారు. 6వ వచనం కూడా చదవండి త్వరగా. 6వ వచనం,
నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించునట్లును, ఇశ్రాయేలులో తప్పింపబడిన వారిని రప్పించునట్లును నా సేవకుడవై ఉండుట ఎంతో స్వల్ప విషయం.
యాకోబు వాళ్ళని ఉద్ధరించినట్లు, తప్పించబడిన వారిని రప్పించినట్లు నా సేవకుడై ఉండుట ఎంతో స్వల్ప. నీవు దేవుని బిడ్డల మధ్యలో సేవ చేయడం చాలా చిన్న విషయం. Praise Lord. Abraham pastor గారు మీకు అంత వాక్యం చెప్పడం చిన్న విషయమే ఇది. ఎందుకంటే నేను ఏం చెప్పినా మీరు వింటారు. పాపం చప్పట్లు కొట్టమంటే చప్పట్లు కొడతారు, నవ్వమంటే నవ్వుతారు, ఏడుమంటే ఏడుస్తారు, మోకరించమంటే మోకరిస్తారు, ప్రార్థన చేయమంటే ప్రార్థన చేస్తారు, నిద్రపోమంటే నిద్రపోతారు. ఇశ్రాయేలు ప్రజల మధ్యలో మనం దేవుని సేవ చేయడం గొప్ప విషయమేం కాదు. నేను నిన్ను జ్ఞాపకం చేస్తున్నాను, కానీ నీవు భూ దిగంతాల వరకు
నీవు నేను కలుగు చేయి రక్షణకు సాధనమగుటకై
నేను కలుగు చేసే రక్షణకు నీవు సాధనంగా మారాలి. Praise Lord. నేను చెప్పే మాటలకి, నేను చెప్పిన మాటలు మీ అందరికీ అందించడానికి ఇది ఒక సాధనం. దీన్ని ఏమంటారండి? సాధనం. ఇది ఒక ఆయుధం, ఇది ఒక సాధనం. ఈ మైక్ నేను మాట్లాడిందని మీకు రీచ్ చేస్తుంది. ఇది దేవుని రక్షణకు మనం ఒక సాధనంగా మారాలి. దేవుని పనిలో మనం ఒక పనిముట్టుగా మారాలి. నెక్స్ట్ మా అన్య జనులందరికీ నువ్వు వెలుగుగా ఉండాలి.
అన్ని జనులకు వెలుగైయుండునట్లు నిన్ను నియమించి ఉన్నాను.
హల్లెలూయా. అన్యజనులందరికీ, అన్యజనుల మధ్యలో మీరు వెలుగులాగా ఉండాలి. మిమ్మల్ని చూస్తే అంత ఏమైందమంటే అమ్మో ఎంత వెలుగు. Praise Lord. అట్లా నీకు టార్చ్ లైట్ కట్టుకుని తిరగమని కాదు, నీవెక్కడుంటే అక్కడ వెలుగు ప్రసరించాలంతే. నువ్వెక్కడుంటే అక్కడ దేదీప్యమానంగా వెలగాలి, మండుచు ప్రకాశించుచున్న దీపంలా మారాలి. హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటే మన నోరు వాడిగలిగిన కట్టుకుని తన చేతిని కప్పుతాడు. మనల్ని మెరుగుపెట్టిన అంబుగా, సిద్ధపరిచిన అంబుగా మారుస్తాడు. అన్ని జనులందరికీ వెలుగుగా మారుస్తాడు. రక్షణకు సాధనగా ప్రభు మారుస్తాడు. చాలా ఇంకొక మాట ముగించేస్తున్నాను. లూకా సువార్త మొదటి అధ్యాయం 54వ వచనం. లూకా సువార్త మొదటి అధ్యాయం 54వ వచనం. అబ్రహామునకును అతని సంతానమునకు యుగాంతము వరకు.
అబ్రహామునకును అతని సంతానం యుగాంతం వరకు
ఎప్పటి వరకు? ఎప్పటి వరకు చెప్పాలి? ఎప్పటి వరకు? యుగాంతము వరకు తన కనికరమును చూపి జ్ఞాపకము చేసుకొందునని సెలవిచ్చినట్లుగా
తన కనికరము జ్ఞాపకం చేసుకొందునని మన పితరులతో సెలవిచ్చినట్లు ఆయన తన సేవకుడైన ఇశ్రాయేలునకు సహాయము చేసెను.
ఇశ్రాయేలునకు సహాయము చేసెను. స్తోత్రం చెప్పండి గట్టిగా. యుగాంతము వరకు మనల్ని జ్ఞాపకం చేసుకుని యుగాంత వరకు కరుణ చూపి అబ్రహాంతో దేవుడు నిబంధన చేశాడు, నీ సంతతికి యుగాంతము వరకు. ఇశ్రాయేలు ప్రజలు ఎవ్వరు ఈరోజు ఏమి చేయలేకపోతున్నారంటే కారణం ఏం తెలుసండి? ఆనాడు దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో వాగ్దానం చేశాడు, నీ సంతానానికి యుగాంత వరకు నేను కరుణ చూపి వాళ్ళని జ్ఞాపకం చేసుకుని వాళ్ళకు నేను సహాయం చేస్తూనే ఉంటాను. చప్పట్లు కొడదాం అందరూ గట్టిగా, గట్టి గట్టి గట్టిగా, పెద్ద చప్పట్లు కూడా కొట్టండి.
హల్లెలూయా. మీ ఆకలి మల్టిప్లై అవ్వాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు అన్నం తినడానికి వెళ్తున్నాం కాబట్టి అంటే ఆకలిని కలిగించి ఆ తర్వాత దేవుడు ఆహారాన్ని ఇచ్చాడంట. ఆకలి లేకుండా అన్నం ఇచ్చారనుకోండి, అన్నం ఏం తిట్టుంది, అన్నంలో సున్నం వేశారా, సాంబార్లో డాంబర్ వేశారా, పప్పులో ఉప్పు ఉందా, పచ్చడిలో కారం అంటారు. అందుకే బాగా ఆకలేసింది అనుకోండి, అప్పుడు మిమ్మల్ని వదిలేను అనుకోండి, అది అన్నం ఉడికిందో ఉడకలేదో, కూరగాయలు అది మాంసం మొక్కో లేకపోతే బీరకాయ మొక్కో, అది సొరకాయ మొక్కో, అది సాంబారో, అది రసమో. హల్లెలూయా. అత్తయ్య అత్తయ్య ఈరోజు సాంబార్ పెట్టినా అని అడుగుతుందంట. నీవు రోజు పెట్టేది అదేగా. సరే అత్త రసం పెట్టినా అంటే కొంచెం విషం పెట్టమంటుందంట. అట్లా కడుపు నిండిన వాళ్ళకి ప్రతీది కూడా ఏదో అంటుంటారు. ఆకలి మీద ఆవురావురు మనం మీరు పంపించారనుకోండి, ఏది పెడితే దాన్ని శుభ్రంగా తిని పక్కన వాళ్ళతో ఎవరితో ఏంటంటే ఎవరితో మాట్లాడకుండా, నేను భోంచేసేటప్పుడు జస్ట్ ఊరికి అట్లా అబ్జర్వ్ చేస్తాను, ఎవరిని పట్టించుకోరండి. కొంతమంది తింటా ఉంటారు, తింటా ఉంటారు, ఏంటండి అంటా ఉంటారు, తింటా ఉంటారు. Praise the lord. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలు ఎవరు ఈరోజు కదిలించలేకపోతున్నారంటే దానికి కారణం ఏం చెప్పనండి? వారికి దేవుడు వాగ్దానం చేశాడు, సహాయం చేస్తున్నాడు, సహాయం చేస్తున్నాడు, సహాయం చేస్తున్నాడు. మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటే సహాయం చేయుట కొరకు మేఘవాహనుడై ప్రభు రాబోతున్నాడు. మేఘవాహనుడై ప్రభు రాబోతున్నాడు. మేఘములో నా దేవుడు నీకు ప్రత్యక్షం అవబోతున్నాడు. ఆశ్చర్యకరమైన సహాయాన్ని దేవుడు నీకు అందించబోతున్నాడు. హల్లెలూయా. అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో దేవుడు చేసిన తీర్మానాన్ని బట్టి, నిబంధనను బట్టి కరుణ చూపించి జ్ఞాపకం చేసుకుని ఇశ్రాయేలుకు సహాయం చేశాడంట. మరి ఈ ప్రశస్త వేళ దేశాన్ని జ్ఞాపకం చేసుకుంటానని ప్రభు చెప్పాడు. మరి జ్ఞాపకం చేసుకున్న దేవుడు నోవాహుకి ఎట్లయితే ప్రళయంలో నీళ్లు తగ్గిపోయిందో అట్లా మన దేశానికి ఉన్న అన్ని సమస్యలు తగ్గిపోవాలి. హల్లెలూయా. దేశం, భారతదేశం అగ్రరాజ్యమైన అమెరికా పక్కన కుర్చీ వేసుకొని కూర్చోవాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. నువ్వా నేనా అనే స్థాయికి దేవుడు తీసుకెళ్ళాలి మన దేశాన్ని. హల్లెలూయా. అమెరికాలో ఆరాధించే యేసయ్యని మనం ఆరాధిస్తున్నాం. మరి ఆ దేశాన్ని డెవలప్ చేసిన దేవుడు మనల్ని ఎందుకు డెవలప్ చేయకూడదు చెప్పండి? చేస్తాడు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకన్నా ఉన్నతంగానే మనం ఆరాధిస్తున్నాం. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. హల్లెలూయా. హరారతు శాపము లేని స్థితికి దేవుడు మనల్ని తీసుకెళ్ళాలి. రెండవదిగా మన నోరు వాడిగలిగిన ఖడ్గం. మనం దేవుని చేతి నీడలో కప్పబడాలి, మెరుగుపెట్టిన అంబుగా చేయాలి, ప్రపంచానికి మన వెలుగుగా మారాలి.
మూడోదిగా ప్రియులారా, కరుణ చూపించి జ్ఞాపకం చేసుకుని సహాయం చేస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో స్థిరపరిచి ఆశీర్వదించుగాక. ఆమేన్. హల్లెలూయా.